నెల్లూరు జిల్లా విడవలూరు మండలం విడవలూరు గ్రామంలో సినిమా హాల్ సెంటర్ వద్ద రోడ్డు విస్తరణ పనులను గ్రామస్తులు అడ్డుకున్నారు. విస్తరణ చేస్తే తాము ఇల్లు కోల్పోతామని ఆవేదన వ్యక్తం చేసిన వారు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఫలితంగా ట్రాఫిక్ స్తంభించడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గ్రామస్తులకు సర్ది చెప్పి ట్రాఫిక్ క్లియర్ చేశారు. రోడ్డు విస్తరణ చేపడితే తాము ఇల్లు కోల్పోయి రోడ్డున పడతామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికలప్పుడు వచ్చి ఓట్లు అడిగే నాయకులు ఇప్పుడు తాము బాధల్లో ఉంటే ఎక్కడికి వెళ్లారని వారు నిలదీస్తున్నారు. నాయకులు గాని అధికారులు గాని తమ సమస్యలు పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. ఎన్నో ఏళ్లుగా నివాసం ఉంటున్న తాము ఇల్లు కోల్పోతే ఎక్కడికి వెళ్లాలని ప్రశ్నించారు. ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు తమ బాధను అర్థం చేసుకుని తమకు న్యాయం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అంటే ఏమనుకున్నా అసలు ఒక్కరు కూడా కనీసం బయటకు
చెప్పేసి దీన్ని తొలగించాలని చెప్పేసి ఎవరో కోర్టుకు వేసారంట ఆర్డర్లు. మాకైతే తెలియదు, వాళ్ళ పేర్లు అయితే బయటికి రావడం లేదు. అందువల్ల మా నోట్లు కొట్టేసి మా ఇల్లులన్నీ తొలగించాలని చెప్పేసి నోటీసులు ఇచ్చేసారు మాకు. వాళ్ళు ఎవరో వాళ్ళ పేర్లు అయితే మాకు చెప్పడం లేదు. అసలు మాట్లాడినాం అందరా వందల యాభై ఇల్లులు, ఈ రెండు వందల యాభై కుటుంబాల్లో ఎంతమంది ఉన్నాము? పిల్లకాయలు, ఆడపిల్లకాయలు గల్లోళ్ళు, పసిబిడ్డలు గల్లోళ్ళు, ముసలోళ్ళు, తిరగలేని వాళ్ళు, లేకున్నారు అందరూ.
ఒక్కరి కోసం ఈ రెండు వందల యాభై గడపలు ఈ రోజు ఒక్కరి కోసం రెండు వందల గడపలు ఈ రోజు ఈదిని పడుతున్నాయి. ఇది ఎందుకు చేస్తున్నారు?
నిన్నటి నుంచి నోటీసులు ఇచ్చి తీస్తామని మాకు కుడి నీళ్ళు లేకుండా జనం అల్లాడిపోతున్నారు.
మాకు ఏదో ఒక న్యాయం చేయాలి, మమ్మల్ని స్పందించాలి.
ఎంతమంది ఉసురు పోసుకుంటున్నారు దేవునికి.
మాకు న్యాయం జరిగేదాకా మేము ఇక్కడి నుంచి కదలము. మాకు న్యాయం జరగాలి.
సరే, పారిపోమన్నప్పుడు మాకు కాలనీలు ఇచ్చారా? ఆపేయాలి కదా మీరు. ప్రతి సంవత్సరం వచ్చి సిస్సు కట్టించుకుంటున్నారు, పదిహేను వేలు
కుళాయి పన్ను, ఇంటి పన్ను ఎందుకు కట్టించుకుంటున్నారు?
మాకు
మాకు
చేయాలి.
మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి.
మాది విడవలూరు గ్రామం. మేము గత మూడు తరాల నుంచి కూడా ఇక్కడే ఉన్నారు ఇల్లు కట్టుకొని, మా తల్లిదండ్రులు కానీ మా తాతలు కానీ మేము కూడా మా కానీ ఎవరో విడవలూరులో ఆర్ఎన్బి వాళ్ళకి సంబంధం లేకుండా ఎవరు ఆకాశరామన్న ఇల్లులు కట్టుకున్నారని ఒప్పక కన్నుగుట్టి ఇవన్నీ శివాయిలండి తీసేయాలని చెప్పి లోకాయుక్తకి నోటీస్ ఇచ్చారంట. కానీ ఆయన పేరు పెట్టడం లేదంట. పేరు పెట్టకుండా ఆధార్ కార్డు నెంబర్ వేయకుండా నోటీస్ ఇస్తే నోటీస్ తీసుకోవడం, లోకాయుక్త నోటీసులు పంపించడం. ఇప్పుడు రెండు నోటీసులు వచ్చినాయ్యా. రెండు నోటీసులు వస్తే మేము ఎంఆర్ఓ కాడికి పోతే ఎంఆర్ఓ ఏం కాదులేమ్మా మేము చూసుకుంటాంలే అంటున్నాడే. కానీ నాయకుల దగ్గరికి పోయాం. నాయకుల దగ్గరికి పోతే వాళ్ళు కూడా అదే చెప్పారు, ఏం కాదు మీకేం బాబు మీరు చూస్తూ ఉండండి అని చెప్తున్నారు. కానీ మా దగ్గరికి రావటం లేదు. తీరా నిన్న పోతే నిన్న ఎంఆర్ఓ రేపు వచ్చి కొట్టేస్తారు, మీ ఇష్టం, మీరు వస్తే సావడ బతికితే బతుకుని ఎక్కడికైనా పోండి, మాకు అది మాత్రం శివాయి మేము కొట్టేది కొట్టేదే అని అన్నారు. మేము అందువల్ల ఏంటంటే అందరం కలుసుకొని ఈ శివాయి అని చెప్పారు కదా, అందుకని ధర్నా చేస్తున్నాం మేము అందరం కలిసి ఈరోజు. మాకు అది తీసేస్తే శివాయి అని చెప్పేసి నిలువు నీడ కూడా లేదు మాకు ఎక్కడికి పోవడానికి. అందరూ లేని వాళ్ళవే, ఇల్లు అప్పులు తెచ్చుకొని కట్టుకున్నాం మేము. ఆ అప్పులు కూడా తీరలే మాకు ఈ రోజుకైతే. మమ్మల్ని ఈ విధంగా హింస పెడుతున్నారు చూడు, ఆకాశరావు అన్న పేరుతో నోటీసులు వేసి వాళ్ళు బయటికి తీసుకురమ్మను, మాకు న్యాయం చేసే వాళ్ళు ఎవరో ఎక్కడికి రమ్మను, ఓట్లప్పుడు వస్తే కాదు, ఇట్లాంటప్పుడు వచ్చి మా సమస్యను తీర్చమని చెప్పండి, మాకు న్యాయం జరగాలి అంతే. ఇక్కడి నుంచి కదిలేదే లేదు, న్యాయం జరిగేదాకా ఏడనైనా పడి వస్తామే కానీ కదిలేదైతే లేదండి.